ఈరోజు మన రెసిపీ వచ్చేసి Rava Kesari పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలి అనేది వీడియో చూద్దాం రండి.
NEHA'S KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello hi friends, welcome to Neha's kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి Rava Kesari. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సుజీ రవ్వ, పంచదార, కప్పుకి కప్పున్నర పంచదార, నెయ్యి, డ్రై ఫ్రూట్స్, యాలకుల పొడి, ఫుడ్ కలర్. తయారు చేసుకునే విధానం చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని సుజీ రవ్వనైతే వేసుకుందాం. రవ్వని బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం రవ్వ ఎంత బాగా వేగితే అంత టేస్టీగా ఉంటుంది. మన వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. హాట్ వాటర్ వేసుకుందాం. ఒక కప్పుకి 3 కప్పుల నీరు చప్పున వేడి నీళ్ళు పోసుకోవాలి. పక్కా కొలతలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం. ఈ వాటర్ బాయిల్ చేసుకుందాం. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం. ఇలా మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. మన వీడియోని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా. అడుగంటకుండా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి.
రవ్వ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడైతే హాట్ వాటర్ పోసుకుందాం. హాట్ వాటర్ పోసుకుంటే ముద్ద కట్టకుండా చాలా సాఫ్ట్గా రవ్వ రవ్వలాగా కనిపిస్తుంది. అదే చల్లటి నీళ్ళు పోసుకుంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇలా తిప్పుకుంటూ ఉండాల, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాల. చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉంటుంది. ఉండలు కట్టకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే వాటర్లోనే చాలా టేస్టీగా ఉంటుంది, కలపకుండా. ఇలా మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కప్పుకి కప్పున్నర చొప్పున పంచదార వేసుకోవాలి. ఇలా ఇప్పుడు కప్పు పంచదార అయితే వేసుకున్నాం. కప్పున్నర పంచదార అయితే వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పక్కా కొలతలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి Rava Kesari. ఉండగట్టకుండా చల్లగైనా కూడా చాలా సాఫ్ట్గా బాగుంటుంది. ఇలా పక్కా కొలతలతో చేసుకుంటే ప్రసాదంలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ వచ్చేసి. అదే ప్రసాదంగా ఉపయోగించుకుంటే దీంట్లో కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు యాలకుల పొడి అయితే వేసుకుందాం. ఈ విధంగా Rava Kesari అనేది అయిపోతుంది. పక్కా కొలతలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి Rava Kesari. మన వీడియోని చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి.